ఓ మంచి బుద్ధి గలవాడా! బాగా ఆకలి వేసినప్పుడు తిన్న అన్నమే అమృతం వలె చాలా రుచిగా అనిపిస్తుంది. వెనుదీయకుండా దానం చేసేవాడే ఈ భూమి మీద నిజమైన దాత. కష్టాన్ని ఓర్చుకొనగలవాడే మనిషి. కష్టాన్ని ఓర్చుకొనగలవాడే మనిషి. ధైర్యమున్నవాడే తన వంశానికి వన్నె తెస్తాడు. ధైర్యమున్నవాడే తన వంశానికి వన్నె తెస్తాడు. కరుణాసముద్రుడా, దశరథ పుత్రుడా, దశరథ పుత్రుడా, శ్రీరామ, తన మేని దురదను పోగొట్టుకోవడానికి ఏనుగు నోటికి రుచి ఆశించి చేప, రాగానికి లొంగి పాము, దృష్టి భ్రమకు లోనై జింక, దృష్టి భ్రమకు లోనై జింక, పూల వాసనకు మైమరచి తుమ్మెదలు బందీలవుతున్నాయి, బందీలవుతున్నాయి. ఇట్లా ఒక్కొక్క ప్రాణి ఒక్కొక్క ఇంద్రియ చపలత్వం వల్ల నశిస్తుంది, నశిస్తుంది. ఈ పంచేంద్రియ చాపల్యం గల నేను వాటి నుండి ఎలా బయటపడగలను? నీవే నా చాంచల్యాన్ని దూరం చేసి స్థిరమైన బుద్ధిని ప్రసాదించుము, బుద్ధిని ప్రసాదించుము. ఆభరణాలచే ఆభరణాలచే ప్రకాశించేవాడా, ప్రకాశించేవాడా, శ్రీ ధర్మపురంలో నివసించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపాలను పాపాలను దూరం చేసేవాడా! ఓ నరసింహ! పిసినారి యాచకులకు తన చేతితో భిక్షం పెట్టడు. పిసినారి యాచకులకు తన చేతితో భిక్షం పెట్టడు. పెట్టకపోతే ఏ గొడవ లేదు. కానీ ఇతరులు పెట్టినప్పుడు చూసి తాను ఓర్వలేడు. దానం చేసే దాత దగ్గరకు పోయి తన ముల్లే సొమ్ము పోయినట్లుగా నోటి దురుసుతో చాడీలు చెబుతాడు. నోటి దురుసుతో చాడీలు చెబుతాడు. లోభి తాను అనుకున్నట్టు దానం చేయడం విఫలమైతే చాలా సంతోషిస్తాడు. ఇతరులకు మేలు కలిగితే బాధపడతాడు. బాధపడతాడు. ఓ శ్రీరామనాథ! ఓ శ్రీరామనాథ! ఇటువంటి వారిని భిక్షకుల శత్రువుగా చెప్పవచ్చు కదా! ధర్మపురి నరసింహ! ఏనుగు పోతుంటే చూసిన కుక్కలు ఎంత మొరిగినా, ఏనుగు పోతుంటే చూసిన కుక్కలు ఎంత మొరిగినా ఆ ఏనుగు వాటిపై కోపంతో వెనుదిరిగి తరుమదు. అట్లాగే ఒక సజ్జనుడిని కొందరు మూర్ఖులు గేలి చేసినా అతడు కోపించి వారితో వాదులాడబోడు. ఇది సజ్జనుని స్వభావం. ఓ వేమ! తన మనసులో మోసపు ఆలోచనలు ఉంటే ఇతరుల్లో కూడా మోసమే ఉన్నట్లు కనిపిస్తుంది. తన మనస్సు నుండి అట్లాంటి మోసపూరిత భావాలను తొలగించుకుంటే ఈ లోకంలో తనకు మోసగాడే కనిపించడు.
కదా. ధన బలంతో రాక్షసులుగా మారి పేదవారు బాధపడుతున్నా లెక్క చేయక వారిని కష్టాల పాలు చేసే మానవులు కలకాలం నిలువరు కదా. ఇది నిజం అని కవి భావన. ఓ శ్రీనివాస, జ్ఞాన విలాసం చేత ప్రకాశించేవాడా, మంచివారితో స్నేహం చేసే మనసును ఇవ్వు. కమలాల వంటి కన్నులు కలవాడా, నిన్ను కనులార చూడనివ్వు. ప్రపంచశాంతిని కోరే విజ్ఞానాన్ని ఇవ్వు. యాదగిరివాస నరసింహ, లక్ష్మీదేవికి భర్త అయినవాడా ప్రభో, జన్మనిచ్చిన తల్లి జన్మభూమి స్వర్గం కంటే మిన్న. మరోసారి చూడండి. జన్మనిచ్చిన తల్లి జన్మభూమి స్వర్గం కంటే మిన్న. ఈ సూక్తిని నిజమని చెప్పడానికి దివ్యమైన ప్రాచీన వైభవాన్ని నూతన కాంతులతో నిరంతరం వెలిగించడానికి తల్లి పాదపీఠం మీద తల ఉంచి ప్రాణాలు విడిచే తెగువను నాకు ప్రసాదించు.